పొన్నగంటి కూర కొబ్బరి తురుముతో కలిపి ఫ్రై చేసానండి. ఇది హెల్త్కి చాలా మంచిది ఈ పొన్నగంటి కూర. డెఫినెట్గా ఈ ఆకు దొరికితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు ఈ పొన్నగంటి కూరని ఆకులంతా తీసేసి కడుక్కొని బాగా చిన్నగా తురుముకోవాలి. కొబ్బరి తురుము వేసుకోవాలన్నాను కదండి, ఒక చిన్న కొబ్బరికాయని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి కొంచెం బాగా చిటపడినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి వేయట్లేదండి. 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూరని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ సిమ్లో బాగా కుక్ చేసుకోవాలండి దీన్ని. ఇలా కలిపేసి బాగా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి దీన్ని. ఈ లోపల కొబ్బరి తురుము చేసుకోవాలి కదండి. కొబ్బరి ముక్కలు నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. వాటిని చిన్న మిక్సీ జార్లో వేసుకొని మనకి తురుముకోవాలండి. తురుము కావాలి కదా, పలసిచ్చుకుంటూ చేసుకుంటే చాలా చిన్నగా అవుతుంది. మిక్సీ పట్టి తీసుకొచ్చేసాను కదా, చూస్తున్నారు కదా. ఇలా కొబ్బరి తురుము రెడీ కూడా చేసేసుకున్నాము. ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవి 3 కట్టలండి. 3 కట్టలు పొన్నగంటి ఆకుకి చిన్న కొబ్బరికాయ అయితే సరిపోతుంది. ఒకసారి క్యాప్ తీసి ఓపెన్ చేశాను, కొంచెం దగ్గరగా అయింది కదండి. బ్లాక్గా, మరీ బ్లాక్గా అవ్వనవసరం లేదండి. మనకి ఆకు కొంచెం వాటర్ పోయి మగ్గినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరలో కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. అండ్ పసుపు, ధనియా జీరా పౌడరు అండ్ కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి వేసుకుంటున్నాం కదా, మరీ స్వీట్గా అనిపించకుండా కొంచెం కారం కూడా వేసుకోండి.
ఇవి కొంచెం మళ్ళీ ఇవి కొంచెం వేగించుకోవాలండి. దీన్ని కూడా ఇంకొకసారి మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకోవడమే. చెప్పాను కదండి, ఇంకొకసారి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అంతా ఆకు బాగా పట్టాలి కదా. సో అయిపోయింది. నాన్ స్టిక్లో చేసుకుంటే కొంచెం బెనిఫిట్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో అందుకని ఇది యూజ్ చేశాను. మనం తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 5 to 7 minutes సిమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందండి పొన్నగంటి కొబ్బరి తురుము ఫ్రై. డెఫినెట్గా ఇది ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. లాస్ట్లో పైన కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నాను, అంతే అండి. సింపుల్గా ఎంతో ఈజీగా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు పొన్నగంటి కూర అండ్ కొబ్బరి తురుము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.